చర్చికి ఏమో పన్నెండు గంటలకు వస్తుంది ఈడ్చుకుంటా గుత్తకి ఎట్లుతుంది నాటి అంత చర్దలేదు నాడు మందిరం వస్తే వస్తుంది మళ్ళీ గుత్త ఆదివారం నాడు పది గంటల కారణం పన్నెండు గంట పది గంటల పది గంటల కారణం పదిన్నరకు వస్తుంది ఎమ్మెల్యే ఆ మెడకి ఇట్లా బోడేయాలి మీ అనిల్ కుమార్ అయ్యగారు చూసుకుంటాడు అమ్మో ఎమ్మెల్యే వచ్చింది పదిన్నరకు ఎంపీ వచ్చింది పదకొండు గంటలకు కలెక్టర్ వచ్చింది పదకొండు ఉన్నారా సీఎం వచ్చింది పన్నెండు ఉన్నారా రాష్ట్రపతి ఆమెను రాష్ట్రపతి మీరు అంత లే కదా మేగారు బోర్డు చూసుకుంటాడు అమ్మో రాష్ట్రపతి వచ్చింది అమ్మో ఎమ్మెల్యే వచ్చింది కలెక్టర్ వచ్చింది వస్తే అప్పుడు ఎట్లా వస్తుంది మళ్ళీ తాంబేలాగా పోదనా పోదా పోదనా పోదా వస్తే తాంబేళ్ళు పోతాబి ప్పుడు జనక పిల్ల మనమంట మందిరానికంట శనివారం నుంచి చీతపడాలి శనివారం నుంచి చీతపడాలి అయ్యో రేపు ఆదివారం ఉందే నిన్న అన్ని పెందల కాడ వెళ్ళాలి ఆదివారం నాడు అందరికన్నా ముదగాలి పది గంటల కదంటే తొమ్మిదిన్నరకి తొమ్మిది గంటలకే వస్తా జీనక పిల్లలాగా రావాలి పోతప్పుడు తాంబేలాగా పోవాలి అయ్యగారిని కలిసి పాదం చేయించుకొని అయ్యా ఏమైనా పార్థన అంశాలు ఉన్నాయా అన్న ప్రార్థన చేయాలన్నా ఏమైనా పార్థన అంశాలు ఉన్నాయా ఎవరి కోసం అన్న ప్రార్థన చేయాలన్నా నాతో ఏమైనా పని ఉందా ఏమన్నా పరిచర్య ఉందా అంత మంట మనకి ఎక్కడదండి అసొంటి పార్థన అసొంటి ఆశ ఎక్కడదండి వస్తా రామశీలక ఊపుకుంటాగా వస్తున్నా పోవాలట్టి పోతున్నా రాకపోతే అయ్యగారు ఫోన్ చేస్తాడు అమ్మగారు ఫోన్ చేస్తుంది ఈమె దేవుని కోసం రాదు అమ్మగారి కోసం వస్తుంది అయ్యగారి కోసం వస్తుంది నువ్వు వచ్చే వారం నుంచి చిన్నక పిల్లలాగొద్దుగా తాంబేలాగా పోదుగాక ఎట్లా రావాలి ఎట్లా రావాలి పోతప్పుడు ఎట్లా పోవాలి మెల్లగా అందరికి ప్రేడ్ చెప్పి అన్న వందనాలన్నా ఎవరైనా ఎవరన్నా కొత్తోళ్ళు కనిపిస్తే అన్నా ఏమైనా పార్థనాంశాలు ఉన్నాయన్నా ఎక్కడి నుంచి వచ్చినవన్న ఏడుంటవన్నా అడిగి పరిచయం చేసుకొని పెద్ద చెప్పి పాస్టర్ గారు కలిసి పార్థన చేయించుకొని మేము మళ్ళీ ఒక్కొక్క దేవునికి స్తోత్రం పత్ పచ్చ లేకపోతే ఏం కరుస్తాయి పెళ్ళిళ్ళ పోతే ఏం కడుస్తాయి పెళ్ళి పోతే నేను శాపం పెడతలేను ఆదివారం నాడు చర్చి మానేసి ఎక్కడ వినాను రెండు కాళ్ళు ఇరగకపోతే నన్ను అడుగు నేను శాపం పెడతలేను ఆదివారం నాడు నీ ప్రయాణం మంచిది కాదండి చర్చి మానేసి సంపాదన ఆదివారం నాడు సంపాదన మనకు మంచిది దేవునికి సోత్రాన్ ప్రభు కొరకు నేను ప్రాణమైన పెడతా నువ్వు కొరతో నేను దానమైన పడితంటివి బైదులది చెప్పినావు బాసలే చేసినావు వైదులది చెప్పినావు బాసలే చేసినావు పది శికులు వర్షం వస్తే ప్రభుకుడికే రాకపోతుంది ఎక్కువ ఎండా కొడితే ప్రభుకుడికే రాకపోతుంది వద్దు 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 వద్ద వద్దు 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 వరన్నా ேசலேர <lamation sullity> దేవునికి సోత్రం దేవునికి సూత్రం దేవునికి సూత్రం వచ్చిందా పక్షపాతం వచ్చిందా లేపరే ఇట్లా పోయినా ఇట్లా లెత్తలే మీదికి దేవునికి సూత్రం ఇంకొంచెం గట్టిగా ఇంకొంచెం గట్టిగా ఇంకొంచెం గట్టిగా మన దేవుడు చచ్చిపోయిన దేవుడా బతుకున్న దేవుడా మీరు బతికిర్రా సచ్చిర్రా బతికున్న దేవునికి బతికున్నట్టుగా చెప్పుదాం ఇంకొంచెం గట్టిగా ఇంకొంచెం గట్టిగా సగం సగం భక్తి దించొద్దు దించొద్దు సగం సగం భక్తి మీరు వద్దనాలే సగన్ సగం భక్తి వెనక బ్రదర్ మీరు కూడా సగం సగం భక్తి సగం సగం భక్తి కోడర భక్తి లిప్టిక్ భక్తి దులుపుకొనిపోయే భక్తి పిడికల భక్తి గొట్టం భక్తి బర్రె భక్తి మూట భక్తి గడ్డ భక్తి మీరే చెప్పండి ఇంకెన్ని రకాల మందులు కొట్టాలి నువ్వే చెప్పు ఇంకా ఎన్ని రకాల మందులు కొడితే నీ పురుగుదాస్తుంది చంపుకోవా ఇలాంటే చంపుకుంటాం మళ్ళీ చంప చంపుకుంటా